Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? మరి ఈరోజు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మరి మాట్లాడడానికి అంశానికి నేర్చుకోవడానికి వినడానికి అంటే ముందు మీరందరూ కూడా ప్రార్థనతో మరి వాక్య ధ్యానముతో మరి ఇవన్నీ చేసిన తర్వాతే ఈ యొక్క వీడియో చూస్తున్నారని నమ్ముతా ఉన్నాను. మరి ఈ దినము దేవుడు మనందరినీ కూడా తిరిగి ఆయన కట్టాలని ఆశపడుతూ తిరిగి ఉజ్జీవింపజేయాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. మరి యెషయా ఒకటో అధ్యాయం యెషయా ఒకటో అధ్యాయం పదిహేడో వచనం, కీడుచేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి. ఇక్కడ దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే మేలు చేయడం మనం నేర్చుకోవాలంట. ఏంటి మేలు ఇంకా చేయట్లేమని అక్క ఎందుకు అంటున్నావు, ప్రియ సహోదరి సిస్టర్ ఎందుకు ఇట్లా చెప్తున్నారు మీరు అంటే, మనమంట మేలు చేయాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈరోజు నాకెందుకులే, నాకేంటి, నా లైఫే బాగాలేదు, నేనెందుకు మేలు చేయాలి, నా లైఫ్లోనే ఏ మేలు చూడట్లేని నువ్వు నేను అనుకుంటున్నట్లయితే దేవుడు ఏమని వాగ్దానం చేస్తూ ఉన్నాడు, ఏమని హెచ్చరిస్తున్నాడు అంటే, ప్రతిరోజు కూడా దేవుడు మనకు అనుగ్రహించే నూతన అవకాశం, నూతనమైన కృప, ప్రతి ఉదయం కూడా ఆయన వాత్సల్యత నూతనమవుతా ఉందంట. నూతనమైన వాత్సల్యంతో, న్యూ మర్సీస్తో దేవుడు మనం నింపాలని ఆశపడుతున్నప్పుడు నింపుతూనే ఉన్నాడు. నువ్వు నీ స్వభావం నా స్వభావం ఎట్లయినా కూడా. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, కీడుచేయుట మానుడి. అక్క మేము ఎవరిని కీడు ఎంచట్లేమంటే బైబిల్లో మనందరికీ తెలుసు. మరి పత్రికల్లో పౌలు గారు రాస్తూ ఏమంటారంటే, నీ సహోదరుణ్ణి, అందరికీ తెలుసు కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో ఉంటుంది, ప్రేమను గురించి రాయబడిన ఆ యొక్క నీ సహోదరుణ్ణి నువ్వు ద్వేషిస్తే, ఇవన్నీ చేస్తూ నేను దేవుని ప్రేమిస్తున్నాను అంటున్నావా? దేవునికి అసహ్యం అండి.